Maharashtra కొత్త ముఖ్యమంత్రి ఎవరన్న దానిపై నేడు స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఏక్నాథ్ షిండే, దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్లు ఢిల్లీ చేరారు. బీజేపీ పెద్దలతో సమావేశం కానున్నారు. షిండే తనకు మరోసారి సీఎం పదవి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే బీజేపీ మాత్రం ఫడ్నవీస్ కు పట్టం కట్టాలని భావిస్తుంది. అతిపెద్ద పార్టీగా ఉండటం, 130కి పైగా సీట్లు రావడంతో సీటు తాము తీసుకోవడమే న్యాయమంటుంది. ఇటు ఫడ్నవీస్ వర్గం మాత్రం చెరో 2.5 ఏళ్లన్న ఫార్ములాను తెరపైకి తీసుకొచ్చింది. రేపటిలోగా Maharashtra లో కొత్త ప్రభుత్వం కొలువుదీరాల్సి ఉంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి లైవ్ లో అందిస్తారు. రాజు, Maharashtra సీఎం పీఠం ఎవరికి దక్కబోతుంది? ఎట్లాంటి స్పెక్యులేషన్స్ నడుస్తున్నాయి రాజు?
ఎస్, నిజంగా శ్రావణి, Maharashtra లో ఎవరు ముఖ్యమంత్రి కాబోతున్నారు అనే దాని మీద మాత్రం రకరకాల చర్చలు మొదలయ్యాయి. ఒకవైపు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఏక్నాథ్ షిండేనే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పి అటు ఏక్నాథ్ షిండేకు సంబంధించినటువంటి శివసేన వర్గం మొత్తం కూడా ఆశిస్తుంది, అదే స్థాయిలో డిమాండ్ కూడా చేస్తుంది. ఇంకా మరోవైపు బీజేపీ మాత్రం ఏదైతే Maharashtra కు జరిగినటువంటి ఎన్నికల్లో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించింది. సో దాంతో ఖచ్చితంగా బీజేపీనే ముఖ్యమంత్రి పదవి చేపడుతుందని చెప్పి స్పష్టం చేసింది. అంతేకాదు, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి దేవేంద్ర ఫడ్నవీసే మళ్ళీ ఈసారి ముఖ్యమంత్రి కాబోతున్నారనే విషయం పైన కూడా పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. అయితే గత ప్రభుత్వంలో దేవేంద్ర ఫడ్నవీస్, ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రిగా ఉంటే తను ఉప ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నిజంగా బీజేపీ అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుందనేది మాత్రం చాలా కీలకంగా మారుతుంది. ఎందుకంటే Maharashtra రాజకీయాలను గెలిచినంత ఈజీ కాదు ముఖ్యమంత్రులను నియమించేటటువంటి అంశంలో. గతంలో జరిగినటువంటి కొన్ని గందరగోళ పరిస్థితుల వల్లే ఏర్పడినటువంటి ప్రభుత్వం మళ్ళీ దిగిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత కొత్త ప్రభుత్వం కూడా ఏర్పాటు అవ్వాల్సినటువంటి పరిస్థితి Maharashtra లో నెలకొంది. సో వాటన్నిటినీ కూడా బీజేపీ అగ్రనాయకత్వం అంచనాలు వేస్తుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎవరిని ముఖ్యమంత్రి చేయాలి, ఆ తర్వాత ఇతర ఎవరైతే మహాయుతిలో ఉన్నటువంటి పార్టీల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులకు ఏ ఏ పదవులు ఇవ్వాలనే దాని మీద కూడా ప్రత్యేకంగా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే ఏక్నాథ్ షిండేకి సంబంధించినటువంటి శివసేన ఎమ్మెల్యేలందరూ కూడా నిన్న సమావేశమయ్యారు. ఏక్నాథ్ షిండేను తమ ఫ్లోర్ లీడర్గా కూడా ఎన్నుకున్నారు. అంతేకాదు, ఏక్నాథ్ షిండేనే ముఖ్యమంత్రిని చేయాలంటూ కూడా బీజేపీకి వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక మరోవైపు అజిత్ పవార్కి సంబంధించినటువంటి ఎన్సీపీ సైతం అజిత్ పవార్ను ఫ్లోర్ లీడర్గా ఎన్నుకున్నారు. కానీ అజిత్ పవార్ కొంత ముఖ్యమంత్రి రేసులో వెనుకే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పోటీ అంతా కూడా బీజేపీ వర్సెస్ ఏక్నాథ్ షిండేగానే కనిపిస్తుంది. సో బీజేపీ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది ఈరోజు ఫైనల్ కాబోతుంది. ఎందుకంటే Maharashtra అసెంబ్లీ గడువు రేపటితో ముగుస్తుంది. ఖచ్చితంగా ఈరోజు రాత్రి వరకే దీనికి సంబంధించినటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలి. ఒక రకంగా మనకు అందుతున్నటువంటి సమాచారం ఈరోజు మధ్యాహ్నం వరకే దీనికి సంబంధించినటువంటి క్లారిటీ వస్తే ఈరోజు సాయంత్రమే నూతన ముఖ్యమంత్రి, ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేసేందుకు Maharashtra రాజ్ భవన్లో దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా జరుగుతున్నట్లుగా కొంత సమాచారం అందుతుంది. సో ఏదేమైనా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బీజేపీ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి శివసేన ఓట్లు కావచ్చు, శివసేన నినాదం కావచ్చు, శివసేనకు సంబంధించినటువంటి ఆందోళనలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి డిమాండ్లు, వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే ఉద్ధవ్ థాక్రే, బాల్ థాక్రే వారసుడిగా Maharashtra లో తను ఏదైతే పార్టీ పగ్గాలు, దాంతోపాటు ప్రభుత్వాన్ని కూడా ఏదైతే నిర్వహించినటువంటి సందర్భంలో తను బాల్ థాక్రే వారసత్వాన్ని కొనసాగించకపోవడం వల్లే మేము బయటకు వచ్చామంటూ ఏక్నాథ్ షిండే, ఆయనతో పాటు 40 మంది ఎమ్మెల్యేలు స్పష్టం చేస్తూ శివసేనను చీల్చారు. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీజేపీ లార్జెస్ట్ పార్టీగా ఉన్నప్పటికీ కూడా శివసేన అండదండ మాత్రం ఖచ్చితంగా బీజేపీకి కొంతమేర అవసరమే. అక్కడ ఉన్నటువంటి మరాఠా ప్రజల మనోభావాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో దేవేంద్ర ఫడ్నవీస్ పేరు కూడా కొంత వెనక్కి వెళ్ళడానికి గల కారణాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే దేవేంద్ర ఫడ్నవీస్ వాస్తవానికి గతంలో ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినప్పటికీ కూడా తను అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తి. అయితే Maharashtra లో కొంత మరాఠాలకు సంబంధించినటువంటి వ్యక్తికే ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం వల్ల ఎన్నో సమస్యలకు చెక్ పెట్టొచ్చు అనే దాని మీద కూడా ప్రస్తుతం చర్చ జరుగుతుంది. సో ఏక్నాథ్ షిండేకు ఈ అవకాశం ఇవ్వకపోతే ఖచ్చితంగా బీజేపీలో ఒక మరాఠాకు సంబంధించినటువంటి వ్యక్తికి, అంటే ప్రస్తుతం గెలిచినటువంటి మొత్తం ఎమ్మెల్యేలలో కొత్త వ్యక్తిని తెరపైకి తీసుకురావచ్చు అనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. ఏదేమైనా ఈరోజు ఢిల్లీలో జరిగేటటువంటి సమావేశంలో దీనికి సంబంధించి కీలక నిర్ణయం జరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే మహాయుతిలో ఉన్నటువంటి బీజేపీ, ఏక్నాథ్ షిండే శివసేన, అజిత్ పవార్కు సంబంధించినటువంటి ఎన్సీపీ, ఈ ముగ్గురు నేతలు కూడా ఈరోజు ఢిల్లీకి వస్తున్నారు. ఢిల్లీలో హోంశాఖ మంత్రి అమిత్ షాను, పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాలతో ప్రత్యేకంగా సమావేశాలు ఉంటాయి. ఈ సమావేశాల్లోనే ముఖ్యమంత్రి పదవికి సంబంధించినటువంటి అంశంపైన ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక దాంతోపాటు శివసేన బీజేపీల మధ్య కూడా కొంత ఒక చర్చ జరుగుతుంది. అంటే గతంలో ఏ విధంగానైతే గత ప్రభుత్వంలో కూడా ఈ 2.5 ఏళ్ల పదవికి సంబంధించినటువంటి పంపకాల పైన కూడా ఒక ఒప్పందాలు ఉండేటివి. ఆ ఒప్పందాలు బ్రేక్ చేసుకోవడం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలతోనే ఉద్ధవ్ ఠాక్రే ప్రభుత్వం కుప్పకూలిందని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మళ్ళీ ఆ ఒప్పందం తెరపైకి వస్తుంది. అంటే 2.5 ఏళ్ళు ఒకరు ఉండాలి, అంటే బీజేపీ, ఆ తర్వాత లేదంటే ఆ సమయంలో శివసేన ఉంటే ఆ తర్వాత మరో పార్టీ అధికారం చేపట్టాలి, వాళ్ళకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి పదవిలో కొనసాగాలనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. ఏదేమైనా ఈ ఓవరాల్ ఎపిసోడ్లో బీజేపీ అనేది సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉంది. సో బీజేపీ తీసుకునేటటువంటి నిర్ణయమే ఇక్కడ ఫైనల్ అవుతుంది. మహాయుతికి తుది నిర్ణయం తీసుకునేటటువంటి పూర్తి అధికార స్థానంలో ఉంది బీజేపీ. సో ఈరోజు బీజేపీ జాతీయ స్థాయి నాయకులు ప్రత్యేకంగా జేపీ నడ్డా, అమిత్ షాలు ఎటువంటి చర్చలు జరుపుతారు, ఆ తర్వాత వాళ్ళు తీసుకునేటటువంటి నిర్ణయాల ఆధారంగానే Maharashtra కు సంబంధించినటువంటి మహా ముఖ్యమంత్రిని ఫైనల్ చేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Shravani.
Right Raju, thanks for the updates.